Hi friends, welcome to All in One Specials.
మీకు శని గ్రహం శుభదృష్టి అనుకూలత కావాలంటే శనిగ్రహానికి ఇష్టమైనవన్నీ ఇలా చేయండి. ఇష్టమైన వారం శనివారం, ఇష్టమైన తిథి త్రయోదశి, ఇష్టమైన పుష్పం నీలిరంగు పుష్పాలు, ఇష్టమైన వస్త్రం నీలిరంగు వస్త్రాలు, ఇష్ట దీపారాధన ఎనిమిది ఒత్తులు, ఇష్ట సుగంధం నేరేడు గంధం, ఇష్టమైన అర్చనా ద్రవ్యాలు దర్భలు, జమ్మి, మినుములు, ఇష్టమైన ఫలం నువ్వుల పిండి కలిపిన అన్నం, ఇష్టమైన నైవేద్యం చిమ్మిలి, ఇష్టమైన దానం తిలదానం, ఇష్టమైన శ్లోకం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం, ఇష్టమైన ఉపచారం ప్రదక్షిణం, ఇష్టమైన హారతి ముద్ద కర్పూరం. వీటితో పాటు వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి ఆరాధన కూడా చేసి శుభదృష్టి పొందండి.